అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక త్రీ బెడ్రూమ్ flat అయితే చూపించబోతున్నాను. సో దయచేసి వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఈ యొక్క flat వివరాలు చూసుకుంటే కనుక ఇది వచ్చేసి మనకు మొత్తం హాల్ అండి. సో హాల్ అయితే ఈ విధంగా ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఉత్తరం వైపుగా ఉన్నటువంటి డోర్ అనమాట. ఇటు చివర మనకి ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ మనకి హాల్ నుంచి సెంటర్ పాయింట్లో రైట్ సైడ్ ఒక బెడ్రూమ్, లెఫ్ట్ సైడ్ అయితే ఒక బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది. అండ్ మనకి ఈ బెడ్రూమ్ నుంచి బయట కామన్ బాత్రూమ్ కూడా కనెక్టివిటీ డోర్ అయితే ఇచ్చారు. అండ్ ఇక ఈ యొక్క flat మెజర్మెంట్స్ పరంగా చూసుకుంటే కనుక కొలతల పరంగా టోటల్ ఏరియా వచ్చేసి మనకి పదమూడు వందల ఎస్ఎఫ్టీ అనేది టోటల్ ఏరియాగా ఇస్తున్నారు. అండ్ ప్లింత్ ఏరియా వచ్చేసి మనకి పదకొండు వందల ఎస్ఎఫ్టీ ప్లింత్ ఏరియా అండి. ఇక కామన్ ఏరియాకి వచ్చేసి hundred S F T and parking area వచ్చేసి మనకి hundred S F T. Car parking facility కూడా అవైలబుల్ ఉంది. అండ్ అన్డివైడెడ్ షేర్ చూసుకుంటే కనుక మనకి నలభై మూడు గజాలు అయితే అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారండి. కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది, లిఫ్ట్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి న్యూ కన్స్ట్రక్షన్ అండి, కొత్తగా కట్టినటువంటి ఒక అపార్ట్మెంట్ flat అనమాట. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు మిగతా వివరాలు చూసుకుంటే కనుక ఈ యొక్క flat ఎదురుగా మనకి థర్టీ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ ఉంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి, మీకు ఫర్దర్ డీటెయిల్స్ అయితే చెప్తాము. మాకు అందు అప్పుడు మీరు కాల్ చేసినప్పుడు మాకు యాడ్ నెంబర్ అయితే తెలియజేయండి. సో flat యొక్క వివరాలు అయితే ఇవ్వండి. త్రీ బెడ్రూమ్ flat, location వచ్చేసి మనకి కానూరు లొకేషన్లో అయితే అవైలబుల్ ఉంది. అండ్ కాస్ట్ వచ్చేసి మనకి యాభై మూడు లక్షలు అయితే చెప్తున్నారండి. సో flat వివరాలు అయితే ఇవి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాల్ చేయండి. Thank you for watching. Tata, bye, see you.